నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని థిక్ గ్రేవీతోని జీడిపప్పుతోని థిక్ గ్రేవీ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చూడండి ఎంత థిక్ గ్రేవీతో రెడీ అయిపోయిందో. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఈ చికెన్ అంతా శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసి నిమ్మకాయ సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడు దీనికి మొత్తం కూడా మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేద్దాము. ఒక స్పూన్ ధనియా పొడి వేసాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను, అలాగే తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసాను. ఇవన్నీ ఇలా చికెన్లో వేసి కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టి ఉంచుకొని చేసుకోవాలి. ఆ స్పూన్తో ఒక స్పూన్ కారం వేసాను. మీరు మీ టేస్ట్ తగినట్టు చూసి వేసుకోండి, కారం ఎంత తినగలరో. ఒక హాఫ్ స్పూను చికెన్ మసాలా వేసాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. కొంచెం అల్లం పేస్ట్ వేసాను, తగినంత హాఫ్ కేజీకి తగినంత వేసాను. ఒక ఆ స్పూన్తోనూ ఒక ముప్పావు వంతు ఉంటుంది, చూసి వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి ఇలాగ కలుపుకుందాము. ఈ విధంగా కలపాలి. మనం ఏమేమి వేస్తామో అలా కలిపేసుకోవాలి. నేనైతే జీడిపప్పు, గసాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టి ఉంచాను. అది వీడియో తీయలేదు, అందుకే చెప్తున్నానండి. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి. ఒక రెండు స్పూన్లు పెరుగు వేసి అందులో కలిపాను. అలా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇలా కలిపెట్టేటప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది చికెన్ అయితే. ఇలా వేసుకోండి, ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. తర్వాత ఇదంతా ఒకసారి కలిపేద్దామండి. ఈ కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత లాస్ట్లో మనము జీడిపప్పుతోని గ్రైండ్ చేసిన ఏదైతే ఉందో ఆ పదార్థం అంతా కూడా ఒక ముద్దలాగా తయారు చేశాను, అది వేసుకుందాం ఇందులోనే. చూడండి, ఒక స్పూన్ వేసాను, ఈ స్పూన్తో ఒక స్పూన్ వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మళ్ళీ చికెన్గా పట్టే విధంగా కలుపుకుందాము. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల మనకు థిక్ గ్రేవీతో వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చికెన్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా బాండి పెట్టాను, స్టవ్ వెలిగించి తగినంత ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒక్కటే పచ్చిమిర్చి వేసాను, ఎక్కువ వేయలేదండి, ఒకటే పచ్చిమిర్చి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని కొంచెం ఒక డెబ్బై శాతం వరకు వేయించుకోవాలి. అలా వేయించుకోండి. మనం ఇప్పుడు చికెన్ పక్కన పెట్టి పది నిమిషాలు అలా ఉంచుకోవాలి. ఇది రెడీ అయిపోతుంది ఆటోమేటిక్. ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసాను. అలా వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే రుచి కూడా మీరు కూడా ఒకసారి టేస్ట్ చూసారు అంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మనకు ఉల్లిపాయ ఒక అరవై డెబ్బై శాతం వేగిపోయింది. వేగిపోయిన తర్వాత ఈ చికెన్ మనం కలిపి ఉంచుకొని చికెన్ వేసుకొని అడుగు పట్టకుండా మీడియం ఫ్లేమ్లోని ఉడికించుకోవాలి. ఎందుకంటే అడుగు పడుతుంది, మనం అన్నీ కలిపాం కాబట్టి. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు ఆ చికెన్లో వాటర్ అంతా పైకి రిలీజ్ అవుతుంది చూడండి. తర్వాత ఒక రెండు మీడియం సైజ్ టమాటా కూడా చిన్న ముక్కలు కట్ చేసి అలా వేసాను. ఇప్పుడు దీనిలో వాటరు ఈ టమాటా ఏదైతే ఉందో ఇదంతా కూడా మనకి ఉడికిపోతుంది. చికెన్ ఒక యాభై శాతం వరకు ఈ వాటర్తోనే ఉడికిపోతుంది. అలా ఉడికించండి. ఈ విధంగా కలుపుతూ అడుగు పట్టకుండా ఉడికించుకోవాలి. తర్వాత చూడండి, మనకంతా పైకి తేలుతుంది, ఆయిల్ కూడా పైకి సపరేట్ అవుతుంది. చికెన్లో వాటర్ అంతా కూడా ఉడికి టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి కనిపించకుండా. అలా ఉడికించుకోవాలి. ఇలా కనుక ట్రై చేసి చూసారు అంటే చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కాలు కూడా, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. మనం ఆ గిన్నె కడిగి వాటర్ వేసాను. చికెన్ కలిపి ఉంచిన గిన్నె కడిగి కడిగిన వాటర్ వేసేసాను. ఆ వాటర్ మాత్రం వేస్ట్ చేయకండి, అవి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మనం ఇందులో జీడిపప్పు వేసుకున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటుందన్నమాట. కొంచెం కొత్తిమీర వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేద్దాము. మనకు చికెన్ అయితే ఉడికిపోతుంది. మనం వేసిన వాటర్ కూడా చాలా వరకు దగ్గరకు వచ్చేసింది. థిక్ గ్రేవీతో రెడీ అవుతుంది చికెన్. మనకి చాలా అంటే చాలా థిక్ గ్రేవీతో వచ్చింది. ఇక రుచి అయితే కమ్మగా ఉంది, మాటలతో చెప్పలేను, అంత టేస్టీగా వచ్చిందండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇలాగా చిక్కటి గ్రేవీతో మనకి రెడీ అయిపోయింది అనమాట. చికెన్ ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత థిక్గా వచ్చిందో. ఒకసారి ట్రై చేసి చూడండి, ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా Nandana కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో Nandana కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.